హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే, గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా వే యేసు, గుండె నిండా నువ్వే.
లోక
స్నేహం వెలివేసిన లోకంలో ముంచి వేసిన నువ్వేనా నేస్తం. హృదయం చెప్పేదొక్కటే నువ్వు
నిండా నువ్వే.
గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే. ఊపిరంతా శాపమైన గాలి కూడా గేలి చేసిన నువ్వే నా చెలిమి.
ఊపిరంతా
శాపమైన గాలి కూడా గేలి చేసిన నువ్వే నా చెలిమి.
జాలి
లేని వేళలోన నువ్వే నా కలిమి.
జాలి
లేని ఇలాలోన నువ్వే నా కలిమి.
గుండె
నిండా నువ్వే యేసు, గుండె నిండా
నువ్వే,
గుండె నిండా
నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే.
గుండె
చిరకాలం
నీతోలో ఉండాలని ఆశతో
చెమ్మగిల్లే
కళ్ళలోనే పాడుకున్న
గీతం.
చిరకాలం నీతోలో ఉండాలనే ఆశతో చెమ్మగిల్లే కలలతోనే
పాడుతున్న గీతం. భాష కందని
నుడిలతో
చేస్తున్నాను స్తోత్రం.
స్తోత్రం. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా
నువ్వే,
ఏ గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా
నువ్వే.
హల్లెలూయా.
ఆ సంవత్సరం ఇక నేను మరణిస్తాను అనగా అనుకునే రోజుల్లో ఓ పాస్టర్ గారు ప్రవచిస్తూ ఉన్నారు, నా కుమారుడా నువ్వు మందిరాన్ని కట్టు అంటే, మందిరాన్ని కడితే బ్రతుకుతానని ఎంత తొందరగా కట్టేశామంటే డబ్బులు ఎంత చూసుకోవాలా, ఎంత డబ్బులైనా సరే రెండు నెలల మందిరం అయిపోవాలని కట్టేశాం. కట్టేసిన తర్వాత కూడా ఏమి తగ్గలేదేంట్రా బాబు అంటే ఆ పాస్టర్ గారు అన్నాడు, నా కుమారుడా ఓపెన్ చేయి అంటే, ఓరు నాయనో మళ్ళీ గజ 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 గజలు ఆడుకుంటూ ఓపెన్ చేసాం. పంతొమ్మిదో తారీఖు ఓపెన్ చేసేసాం. ఎంత తొందరగా అంటే అసలు ఈ మందిరాన్ని కట్టినంత స్పీడ్గా ఎక్కడ ఏ ఇల్లు కూడా ఏ మందిరం కూడా కట్టబడదు. కొన్ని మందిరాలు అయితే ఎలా ఉంటాయంటే పునాదులు వేసి ఫోటోలు తీసి వెళ్తూ ఉంటాయి బయటికి, ఆ తర్వాత పిల్లలు లేపి బయటికి వెళ్తూ ఉంటాయి, ఈ చూడండి మా ఫోటోలు చూడండి అని. మా మందిరం అట్లా కాదు, ఎవరి సహాయము ఎవరి జోలి లేకోకుండా దాదాపు ఏడెనిమిది లక్షలు ఆదివారం కూడా కట్టేస్తా ఉంటే ఆదివారం మేము బలవంతాన్ని ఆపేవాళ్ళం మేస్త్రిని. రోజు రోజు కన్స్ట్రక్షన్ రోజు చేసేసారు. అంత తొందరగా మందిరం కట్టించారు. ఇక్కడ పరిచర్య చేయటం మొదలుపెట్టిన తర్వాత మాకు వచ్చిన సమస్యల్లో మొట్టమొదటి ఏంటంటే మా అల్లుడి గారికి కరోనా వచ్చింది. అల్లుడి గారికి కరోనా, మరి అందరూ అప్పుడు చాలామంది చచ్చిపోతూ ఉన్నారు. ఆయన ఉన్న చోట ఉండకుండా ఏం చేశాడంటే ఆయన ఇంజక్షన్ వేయించుకుని వ్యాక్సిన్ వేయించుకున్నాడంట. వ్యాక్సిన్ వేయించుకుంటే ఆయనకి కరోనా వచ్చేసింది. ఆ కరోనా వచ్చింది, ఆయన పక్కన పెట్టేసి ఆ గదిలోకి అప్పుడప్పుడు పిల్లలు వెళ్తా వస్తా ఉండగా ఆయనకి తగ్గిన వెంటనే అమ్మాయికి వచ్చేసింది, పెద్ద అమ్మాయికి వచ్చింది. ఇప్పుడు పెద్ద అమ్మాయి మరి అక్కడుంటే ఎవరు చూసుకుంటారని చెప్పేసి వాళ్ళు రమ్మంటే వాళ్ళు రావట్లా, మేము వెళ్ళలేకుండా ఉన్నాం. సరే బ్రతులాడి బ్రతులాడితే ఒక కారు కట్టించుకొని వచ్చేసారు. వచ్చేసి పైన గెస్ట్ హౌస్లో పెట్టాం కంకిపాడులో. ఆ గెస్ట్ హౌస్లో ఐదు రోజులు ఆరు రోజులు బాగానుంది అమ్మాయి. హాస్పిటల్స్లో ఎక్కడా ఖాళీ లేదు, సిలిండర్లు ఎక్కడా లేవు. అయినా నాకు హాస్పిటల్కి తీసుకెళ్తే అసలు డౌటు, హాస్పిటల్లో ఏం చేస్తున్నారంటే ఇంకెక్కువ చేస్తున్నారు ఆ రోజుల్లో కరోనాను. అమ్మో హాస్పిటల్కి వెళ్తే నా కూతుర్ని బ్రతకనివ్వరని చెప్పేసి ఇంటి దగ్గరే ప్రార్థన చేస్తూ కూర్చున్నాం. నాకు తెలియదు దగ్గొస్తే తగ్గదని. ఐదు రోజులు బాగానుంది, కోర్సు వాడేసాం. ఆరో రోజున దగ్గు వస్తాం మొదలుపెట్టింది. సాయంత్రం ఈలోపు నేను TV లో చెప్తా ఉన్నా, అన్నీ రాసుకుంటున్నా. ఆక్సిజన్ తగ్గితే ఏం చేయాలి, ఏ మందు వేయాలి అన్నీ రాసుకుని కూర్చున్నా. మా అల్లుడు పైన ఆయన తగ్గింది, ఆయన చూసుకుంటా ఉన్నాడు. ఇద్దరిని పైన పెట్టా. ఆయన ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే నేను ప్రార్థన చేస్తూ ఉంటా. పొద్దున సాయంత్రం వెళ్ళి శుద్ధ జలం జల్లి వచ్చేవాడిని. నేను అసలు జడిచేవాడిని కాదు, వాళ్ళే రానిచ్చేవాళ్ళు కాదు. నువ్వు రాబాక రాబాక అనేవాళ్ళు. నేను అసలు మా మాస్క్ కూడా పెట్టుకునేవాడిని కాదు. నన్నేం చేస్తుంది కరోనా, ఇది పెద్ద దెయ్యము అని. అయితే ఆరో రోజున సాయంత్రం ఆక్సిజన్ పడిపోవడం మొదలుపెట్టింది. హడావుడిగా అప్పుడు TV లో చెప్పిన దాన్ని చూసుకుని ఆ మందు తీసుకొచ్చేస్తే ఆ రోజుకి ఎట్టగొట్ట కొంచెం కొంచెం పడింది. ఏడో రోజు పొద్దున్నే నేను నీళ్లు చల్లటానికి పైకి వెళ్ళేసరికి ఆక్సిజన్ బాగా పడిపోయింది, లోపల కూర్చుంది, కదలట్లేదన్నాడు అల్లుడు బయటకు వచ్చి. నువ్వు బయటికి తీసుకురా ముందు, అసలు ఆక్సిజన్ గాలి ఆడకుండా లోపల ఎందుకు పెట్టా, బయటికి తీసుకురామని బయటికి తీసుకొచ్చి బోర్లుగా పడుకోబెట్టి లంగ్స్ డాక్టర్కి ఫోన్ చేశా, మా ఫ్రెండ్. ఆయనకి ఫోన్ చేస్తే ఆయన అన్నాడు, మీరు ఎక్స్రే తీసుకుని నాకు ఎక్స్రే పంపించండి, నేను మందిస్తానన్నాడు. ఎక్స్రే కంకిపాడులో నాకు తెలిసి ఎక్కడా లేదన్నా. లేదు నీకు తెలియదు, ఒక చోట ఉంది, వెళ్ళి అక్కడికి వెళ్ళమన్నాడు. అక్కడికి వెళితే ఎవడు చెప్పాడు నీకు ఇక్కడ లేదన్నాడు ఆయన. ఏరి ఎనిమిదింటికి వెళ్ళిన తొమ్మిదింటి దాకా తిరుగుతూనే ఉన్నా, ఎక్కడన్నా దొరుకుతుందేమని. లేదు. తిరిగి వచ్చేసి ఇక సతికిలు పడి కూర్చున్నా, ఎక్స్రే లేదు, ఆక్సిజన్ పడిపోతూ ఉంది, ఇక కన కొంచెం సేపట్లో చచ్చిపోద్ది అన్నట్టుగా ఉంది, ఏ సిలిండర్ లేదు, ఏ హాస్పిటల్ లేదు. ఇంతలో నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఏమనంటే ఆక్సిజన్ పడేటప్పుడు డి త్రీ వేయండి, గంట గంటకి ఆక్సిజన్ పెరుగుతుంది అన్నారు. అప్పుడు వెంటనే అల్లుడికి ఫోన్ చేసి పైకి డి త్రీ వేయవయ్యా నువ్వు, రెండు గంటలకు ఒకసారి డి త్రీ వేయమన్నా. ఆ డి త్రీ ట్యాబ్లెట్ వేస్తూ ఉంటే సాయంత్రానికల్లా కుదట పడింది.
ఆయన ఎట్లా నిత్య జీవం గలవాడై ఉన్నాడో మనుషులందరూ అలా నిత్యజీవం గలవారై ఉండటం కోసం అందరిని నిత్యజీవం గలవారిని చేయడానికి యేసుప్రభు వారి లోకానికి వచ్చారు. కాబట్టి యేసుప్రభు వారు నిత్యజీవం ఎలా ఇస్తున్నారంటే, నంబర్ వన్ పాయింట్, మనలో ఉన్న సాతానుని బయటికి తరిమివేశాడు. రెండోదిగా ఆయన ఆత్మను మనలోకి తీసుకొచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం
నేను తండ్రిని వేడుకొందును.
చూసారా? ఆయన రికమెండ్ చేస్తున్నాడు, యేసు ప్రభు వారు రికమెండ్ చేస్తున్నాడు, పరిశుద్ధాత్మను మీలోకి పంపిస్తానని చెప్పేసి. ఎవరైతే యేసు ప్రభువుని అడుగుతామో, యేసు ప్రభు నామాలు అడుగుతామో పరిశుద్ధాత్మని ఇమ్మని, ఖచ్చితంగా పరిశుద్ధాత్మను పొందుకుంటావు.
కాబట్టి మనలో ఉన్న అపవాది తంత్రాలని లయపరిచి, అపవాది క్రియలను లయపరిచి అంటాడు పౌలు గారు, అపవాది యోహాను గారు. అపవాది క్రియలను లయపరిచి యేసు ప్రభు వారు మనలోనికి ప్రవేశించారు. నిన్ను నన్ను మంచివాళ్ళుగా చేయటానికి యేసు ప్రభు వారు ఇప్పుడు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారు. యేసు ప్రభు వారు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే వాహనం చాలా చక్కగా నడుస్తుంది. మనం ఇప్పుడు చూడండి, ఆయన పనే చేస్తూ ఉంటాం, మంచి పనులు చేస్తూ ఉంటాం, ఎవరినైనా ఆదుకుంటూ ఉంటాం, ప్రేమిస్తూ ఉంటాం. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ ఒక మాట చెప్పారు, అందరినీ ప్రేమించమన్నారు. అందరినీ ప్రేమించమన్నారు. అందరినీ ప్రేమించమని మనల్ని వదిలేయలేదు. అందరినీ ప్రేమించమని మనల్ని చెప్పి ఊరుకోలా టీచర్స్ లాగా. ఆయన ఏం చేశాడంటే ప్రేమను మనలోకి తీసుకొచ్చాడు. ఎలా తీసుకొచ్చాడంటే పరిశుద్ధాత్మ మనలోకి తీసుకొస్తే ప్రేమ మనలోకి ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. పరిశుద్ధాత్మ నీలోకి నాలోకి వస్తే ప్రేమ మనలోకి వచ్చేస్తుంది. చూడండి, రోమపత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం నాన్న. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, ఎందుకనగా ఈ నిరీక్షణ
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
మనల్ని సిగ్గుపరచదు.
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ
దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది.
చాలండి. దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము చివరి వచనాల్లో ప్రేమించండి ప్రేమించండి అని చెప్పాడు ప్రభు. శత్రువులను ప్రేమించండి, హింసించే వారిని ప్రేమించండి, మనుషులందరినీ ప్రేమించండి, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పిన యేసు ప్రభు వారు మనల్ని గాలికి వదిలేయలే. మన కోసం పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలో పంపించడం కోసం ప్రభు సిలువెక్కారు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా మనలోకి ప్రేమను పోశారు. మనలోకి ప్రేమ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. క్రైస్తవుల్లో ప్రేమ ఆటోమేటిక్గా ఎక్కడి నుంచి వస్తుంది అంటే పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసు ప్రభు వారి మరణము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చాడు. మనలోకి ప్రేమ వచ్చింది. పరిశుద్ధాత్మ మనలోకి రావటం వలన ప్రేమ మనలోనికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు వారు చేసిన పుణ్యకార్యంలో మొట్టమొదట శత్రువుని ఓడించి బయటికి తోలేశాడు. రెండోది, ఆ స్థానంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనలోకి ప్రేమ వచ్చింది. ప్రేమ కలిగి ఉంటే చాలు, మనం పరలోకానికి వెళతాం. ప్రేమ కలిగి ఉంటే చాలు. సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండో వచనంలో
పగ కలహమును రేపును,
పగ కలహమును రేపును,
ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
చూడండి, ప్రేమ కనుక ఉంటే నువ్వు విజయం సాధించినట్టే. ఈ లోకాన్ని జయించాలంటే ప్రేమను కలిగి ఉండాలి. ప్రతి మనిషిని కూడా ప్రేమించాలి. ఈ లోకములో బలవంతుడు ఎవరంటే యేసు ప్రభువారే బలవంతుడు. యేసు ప్రభువారు బలవంతుడైతే మరి ఎందుకు సిలువ వేయించుకున్నాడు అంటే, బలవంతుడని ఎవరంటామంటే మనం ఏం చేసినా ఓర్చుకునేవాడు బలవంతుడు, కోపం రాకుండా ఉండేవాడు బలవంతుడు, ద్వేషం పెట్టుకోకుండా ఉండేవాడు బలవంతుడు, పగ పెట్టుకోకుండా ఉండేవాడు బలవంతుడు, హాని చేయనివాడు బలవంతుడు. మనం బలవంతులం కావాలంటే యేసు ప్రభువులాగా మారాలి. యేసు ప్రభువులాగా మనం మారినట్టయితే మనం బలవంతులుగా మారుతాము. సాతానుని ఓడించాలంటే నువ్వు ప్రేమను కలిగి ఉండాలి. సాతాన్ని ఓడించాలంటే పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. మూడోదిగా సాతాన్ని ఓడించాలంటే మనము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఈ సహవాసం ఎలా కలిగి ఉంటామంటే అది కూడా యేసుప్రభు వారు చేశారు. మనం చేసింది ఏమీ లేదు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనంలో యేసు ప్రభు వారు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనం ఏకమైనలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని.
ఏకమై ఉండవలెనని ఇచ్చి తిని.
మనము ఏకమై ఉన్నలాగున తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రితో యేసు ప్రభు వారు చెప్తున్నాడు, మనము ఏకమై ఉన్నలాగున వారు కూడా, అంటే మనందరం కూడా ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి ఉన్నాను. ఇరవై మూడవ వచనం కూడా, వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించదని లోకం తెలుసుకున్నట్లు నీవు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి ఉన్నాను.
నేను నా యందు నీవును ఉండుట వలన నీవు నన్ను పంపితివని నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించిన.
చూసారా, యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారు మన కొరకు ఎన్ని త్యాగాలు చేశారంటే, ఒకటి మనలో ఉన్న అపవిత్రాత్మైన సాతాన్ని తోలివేశాడు. రెండోది పరిశుద్ధాత్మ మనలోకి తీసుకొచ్చాడు. మూడోది పరిశుద్ధాత్మతో పాటు ప్రేమను తీసుకొచ్చాడు నీలోకి నాలోకి. అందుకనే మనం ఈరోజు మంచివాళ్ళుగా ప్రేమమూర్తులుగా కనపడుతున్నాం. నాలుగోదిగా యేసు ప్రభుతో సహవాసం చేయడానికి, లేచిన కాడి నుంచి పడుకునేదాకా యేసు ప్రభు నామాన్ని జపించడానికి, స్మరించడానికి యేసు ప్రభు వారితో కలిపేశాడు. ఇప్పుడు యోహాను సువార్త మనం చెప్పుకున్న వాక్యం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల ప్రకారం ఆయనలో మనల్ని కలిపేసుకున్నాడు. మనం ఆయనలో కలిసిపోయాము. మనం ఆయనలో కలిసి ఉండులాగున మనకు మహిమనిచ్చాడు. మహిమ అంటే దేవునితో, తండ్రి అయిన దేవునితో, యేసు ప్రభువుతో కలిసిపోవటం.
కలిసిపోయే కృపనిచ్చాడమ్మా నీకు నాకు. యేసు ప్రభుతో కలిసి ఉండే కృపనిచ్చాడు. యేసు ప్రభుతో కలిసి ఉండే కృప నీకు నాకు దొరికింది. పౌలు గారు ఏమంటున్నాడంటే, ఇక్కడున్న శ్రమల గురించి మీరు వర్రీ కాబాకండి. ఇప్పుడు నీకు శ్రమలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, నువ్వు యేసయ్యని నమ్ముకున్నావు కదా, నువ్వు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎంచుచున్నాను.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని. ఇప్పటి కాలపు శ్రమల గురించి మనం వర్రీ కావక్కర్లేదు. మన ముందు ఉన్న పరలోకం ముందు ఇవన్నీ కూడా ఎందుకు పనికిరావు. పేద లాజరు అది గమనించాడు, మనం పరలోకానికి వెళ్ళబోతున్నాం. ఈ లోకములో తిండున్నా లేకపోయినా, వస్త్రాలున్నా లేకపోయినా, మరి అండ ఉన్నా లేకపోయినా, అనాథ శరణాలయంలో ఉన్నా మనం పరలోకం వెళ్తాము. ఎందుకంటే యేసు ప్రభు వారు మన కొరకు రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి మనల్ని పరిశుద్ధులుగా చేసి భూమి మీద ఉంచారు. కాబట్టి ఈ భూమి మీద ఉన్నంతకాలము మనం చూడాల్సింది పరలోకం వైపు. పరలోకం మనకు ముందు రెడీగా ఉంది కాబట్టి మనం భూలోకములో వరి కావసరలా. శ్రమ వచ్చిందని వరి కావక్కర్లా. శ్రమలో పడ శ్రమలో ఉన్నావా నువ్వు? నువ్వు శ్రమలో ఉంటే ఓర్చుకుంటే నీదే గెలుపు, నిన్ను గెలిపిస్తాడు దేవుడు. నువ్వు శ్రమలో ఉన్నా పర్లేదు, దేవుడు నిన్ను గెలిపిస్తాడు. శ్రమ కలుగుట నీకు మేలాయను. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఒకటో వచనం. నీ కట్టడలు నేను నేర్చుకున్నట్లు శ్రమ నొందిట నాకు మేలాయను. చదవండి.
నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు
నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమ నొందిండుట
శ్రమనంది యుండుట నాకు మేలాయెను.
నాకు మేలాయను. శ్రమ నొందిండుట ఎవరికి మేలు అంటే, ఎవరికి శ్రమ వస్తే వాళ్ళకి మేలు. శ్రమ రాకపోతే మనం ఎగిరెగిరి పడతాం. శ్రమ వస్తే యేసు ప్రభు దగ్గరే ఉంటాం. ఏది కోరుకుంటున్నావు నువ్వు? శ్రమ రాకూడదని ఎందుకు కోరుకుంటున్నావు? శ్రమ వస్తేనే మంచిది. శ్రమ వస్తే నీకు ఒక మంచి మాట చెప్తాను విను. శ్రమ వస్తే నీకు ఒక ఆదరణ కలిగించే మాట చెప్తాను విను. శ్రమ వస్తే దేవుడు నీ దగ్గరే ఉంటాడు. శ్రమ వస్తే బాధపడబాకు, దేవుడు నీ దగ్గరే ఉంటాడు. పౌలు గారు అంటున్నాడు, ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పు ఆనందించుడి. ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగులో అంటున్నాడు, మీ సహనమును సకల జనులకు తెలియనీడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. చదవండి అన్నమాట.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ప్రభు సమీపముగా ఉన్నాడు. ఎప్పుడు ప్రభు సమీపంగా ఉంటాడో తెలుసా? శ్రమ వస్తే మనకి ప్రభు ఎప్పుడు సమీపంగా ఉంటాడు. యేసు ప్రభు నీ దగ్గరికి రావాలంటే ఏం రావాలి నీకు? తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. ప్రభు నమ్మదగిన వాడు, మాట తప్పనివాడు. మాట తప్పే దేవుడు కాదు. నీకు శ్రమ వస్తే కనుక ప్రభు నీ దగ్గరే ఉంటాడు. అందుకే శ్రమ కలుగుట నాకు, కీర్తనకారుడు ఏమంటున్నాడు?
మేలాయ.
శ్రమ కలుగుట నాకు మేలాయను. కాబట్టి శ్రమలు వస్తున్నాయని వర్రీ కాబోకు. శ్రమ వచ్చిందంటే నువ్వు మంచి లైన్లో ఉన్నావు, తండ్రి దగ్గర ఉన్నావు. ప్రభు నీకు సమీపంగా కాదు, నీలోనే ఉన్నాడు. ప్రభు నాలోకి నీలోకి వచ్చేసాడంట. పాత నిబంధనలో ఆ ప్రొవిజన్ లేదు, కానీ కొత్త నిబంధనలో విశ్వాసుల్లోకే ప్రభు వచ్చేసాడు. పరిశుద్ధాత్మ కాదండి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చేశాడు గిఫ్ట్గా, వరంగా. కానీ ఆయన అంటున్నాడు, నేనే నీలోకి వచ్చేస్తున్నాను, నా తండ్రి నేను కలిసి నీలోకి వస్తున్నావు అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని వద్దకు వచ్చి వాని వద్ద నివాసము చేతము. ఇది యేసుప్రభు చెప్పిన మాట, అబద్ధం కాదు ఇది. ఆయన మాట తప్పడు. యేసుప్రభుని కనుక మనం ప్రేమించినట్లయితే, యేసుప్రభుని మనం కనుక ఒప్పుకున్నట్టయితే, యేసుప్రభు మాట కనుక మనం విన్నట్లయితే అంటున్నాడు, నేను నీలోకి వచ్చి నివాసం చేస్తాను. అసలు ఇది ఎంత భాగ్యమో నిజంగా నీకు అర్థమైతే నువ్వు అసలు యేసుప్రభువుని విడిచిపెట్టవు. నీకు అర్థం కావట్లా. సర్వశక్తిమంతుడు నాలోకి వచ్చేసి నివాసం ఉంటున్నాడంటే ఆ ఏంటి లాభం అంటున్నాం మనం. ఎంత తెలివి తక్కువ వాళ్ళమంటే. కానీ మనం ఏం చేస్తున్నాము? అంత విలువైన తండ్రిని నాలో ఉంచుకుని నేను చాలా బేదర్పులు అరుస్తూ నేను దేవుడికి దూరం అయిపోతూ ఉన్నాను. నాకు తెలియక దేవుడు నాలో ఉన్నాడు. మనమైతే చాలా బలహీనం, కానీ నేను చెప్తున్నాను, మనం తుఫానుకి ఎదురెళ్ళగలం. తుఫాను దగ్గరికి వెళ్ళి నుంచుని తుఫాను నువ్వు ఆగిపోమంటే తుఫాను ఆగిపోద్ది. ఎందుకంటే మన గొప్పతనం కాదు, మనలో ఉన్నవాడు అంత గొప్పవాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, మేము వాని వద్దకు వచ్చి, మేము అంటే సృష్టికర్త, సృష్టికర్త, రెండు వందల యాభై ఆరు దేశాలకి సృష్టికర్త, ఎనిమిది వందల కోట్ల మందికి సృష్టికర్త, అందరికీ వాటర్ ఇస్తున్నవాడు, అందరికీ గాలిస్తున్నవాడు, అందరికీ ఆహారం ఇస్తున్నవాడు, అందరిలో ఉన్న అవయవాలను కలుగజేసినవాడు, అందరి అవయవాలను నడిపిస్తున్న దేవుడు నాలోకి వచ్చేసాడు. నాలో పవిత్రుడున్నాడు, నాలో పరిశుద్ధుడున్నాడు, నాలో పాపం లేదు. ఇక నేను ఆ పాపం చేశాను, ఈ పాపం చేశానని సాధారణ నాతో అంటే నేను చెప్పే మాట ఏంటంటే, నాలోకి పవిత్రుడు వచ్చాడు, పరిశుద్ధుడు వచ్చాడు, నాలో ఏ పాపం ఉండదు. ఇక సర్వశక్తిమంతుడు ఉన్నాడు, నేను బలహీనుడు కాదు. ఆయన నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఆయన నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన నా కొరకు చేసిన మేళ్ళు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆయన ఏదైనా చేయగలడు, నాకు ఏదైనా ఇవ్వగలడు, నేను ఏదైనా అడగాలి. యేసు ప్రభుకి మనకు అసాధ్యమైన అడగాలి, మనకు సాధ్యంగానే అడగాలి. ఒక మాట చెప్తాను మీకు వినండి. యేసు ప్రభుని ఏం అడగాలంటే, నాకు కొత్త గుండెని ఇవ్వమని అడగాలి. నా గుండె బాగు చేయొద్దు నువ్వు, నా కొత్త గుండె ఇవ్వు, కొత్త రక్తం ఇవ్వు, కొత్త మెదడు ఇవ్వు, కొత్త మోకాళ్ళు ఇవ్వు అని అడుగు. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తాను నేనండి. యేసు ప్రభు వారు లాజర్ను లేపినప్పుడు, యేసు ప్రభు వారు లాజర్ను మృతుల్లోంచి లేపినప్పుడు లాజర్కి ఏమైనా ఉన్నాయా చెప్పండి? లాజర్లో గుండె ఉందా? లాజర్లో ఊపిరితిత్తులు ఉన్నాయా? లాజర్లో కిడ్నీలు ఉన్నాయా? లాజర్లో రక్తం ఉందా? ఏమీ లేవు. అవన్నీ కూడా యేసు ప్రభు మాటలో నుంచి వచ్చినాయి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై నాలుగో వచనం.
చనిపోయిన వాడు
చనిపోయిన వాడు
కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై
కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే
వెలుపలికి వచ్చెను.
ఎలా వచ్చాడంట? చనిపోయినవాడు. నలభై మూడవ వచనంలో యేసుప్రభు వారు ఏం చెప్పాడు? లాజరు బయటికి రా అన్నాడు.
ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా,
ఆయన అలాగ చెప్పి లాజరు లాజరు బయటికి రామనే మాటలో ఎంత శక్తి ఉందంటే, మీరు గమనించారో లేదో, మీకు అర్థమైందో లేదో కానీ నేను ఒక మాట చెప్తాను వినండి.
లాజరు నాలుగు రోజులు మరి మట్టిలో ఉన్నప్పుడు అతనికి రక్తం ఉందా? అతని గుండె ఉందా? అతని ఊపిరితిత్తులు ఉన్నాయా? అతనికి మోకాళ్ళు ఉన్నాయా? చెప్పండి, లేవు. అవన్నీ కూడా వచ్చేసినాయి. యేసు ప్రభు వారి మాటలో అంత శక్తి ఉంది. యేసు ప్రభు మాటలో ఎంత శక్తి ఉందో మీరు చూడండి. అవన్నీ వచ్చేసినాయి. అందుకని నేనేమంటానంటే, నువ్వు శ్రమల్లో ఉన్నావు, నువ్వు రోగంతో బాధపడుతున్నావు, ఏ రోగమైనా సరే ఒక మాట చెప్పు, నాకు కొత్త అవయవం ఇమ్మని అడుగు, కొత్త అవయవం నీకు ఇస్తాడు. అడగొచ్చా అయ్యగారు, ఇట్లా అడగొచ్చా అని నువ్వు అనకు. అడగొచ్చా ఏంటి అంటే, అడుగుతూ ఉంటే మనకి ఇష్టంగా ఉంటుంది. మన ఇష్టులు మనల్ని అడిగితే మనకి ఇంకా ఇవ్వాలనిపిస్తుంది, కానీ మనం ఇవ్వలేము అని చెప్పలేము. మానవులమే, మనకు సాధ్యం కాని విషయాలు మనం చేస్తాం. మరి దేవుడు ఏం చేయగలడు చెప్పండి. ఇప్పుడు కొత్త గుండె నీవు. నా ప్రార్థన ఏంటో తెలుసా? గుండె చెదిరిన వారికి గుండె బాగు చేయటం కాదు, ఏం చేయాలి అడగండి. కొత్త గుండె నివ్వయ్యా నాకు, కొత్త ఊపిరితిత్తులు ఇవ్వు, కొత్త కిడ్నీలు ఇవ్వు, కొత్త చెవునివ్వు. నా చెవిలో సౌండ్ వస్తుంది అన్నప్పుడు నేను ఒకటే మాట అడిగా, నాకు కొత్త చెవునివ్వమని అడిగా. చెవిని ఇచ్చేసాడు, కొత్త చెవిని ఇచ్చాడు, పాత చెవి పోయింది. అలాగే మోకాళ్ళు ఇమ్మని అడగండి, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు మోకాళ్ళ నొప్పులకి మోకాళ్ళ నొప్పులు పోతాయి. కొత్త మోకాళ్ళు ఇమ్మనండి, కొత్త మూలుగునిమ్మనండి, కొత్త మెదడునిమ్మనండి, జ్ఞాపకశక్తిని ఇమ్మనండి. ప్రభువుని అడుగుతా ఉంటే ఇంకా అడగండి, ఇంకా అడగండి అంటాడు. ఎందుకంటే నిన్ను నన్ను చాలా ప్రేమించాడు, నీ కొరకు నా కొరకు రక్తాన్ని చిందించాడు, ప్రాణం పెట్టాడు. ప్రభు మన కొరకు అన్నీ చేస్తూ ఉన్నాడు. నువ్వు అడుగుతూ ఉంటే ఆయనకి చాలా ఇష్టం. పేద లాజరు, లాజరు చనిపోయిన లాజరికి, ఏమీ లేని లాజరికి అన్నీ నువ్వు తెచ్చిచ్చావు, నీకు అసాధ్యమైందే లేదు. నాకు నా పిల్లలకు కూడా కొత్త గుండెను, కొత్త ఊపిరితిత్తులు అడగండి, దేవుడు మనకి ఇస్తాడు.